మనము ఆనియన్ pakodi, పాలకూర pakodi ఇలా వివిధ రకాల పకోడీలు తినే ఉంటాం. ఒకసారి మెంతాకులతో pakodi చేసుకొని చూడండి, తింటే చాలా బాగుంటుంది. చలికాలంలో మెంతాకులు అధికంగా దొరుకుతాయి. చాలామంది పప్పు మెంతికూర వండుకొని వదిలేస్తారు. నిజానికి మెంతికూరతో ఎన్నో రకాల వంటకాలు చేసుకోవచ్చు. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. సాయంత్రం పూట స్నాక్స్ కోసం అప్పుడప్పుడు మెంతికూర pakodi చేసుకొని చూడండి, రుచి వేరే లెవెల్లో ఉంటుంది. పైగా ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ మెంతి pakodi ఎలా చేయాలో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఒక గిన్నెలో శనగపిండి వేయాలి. రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకోవాలి. అందులో సన్నగా తరిమిన మెంతాకులు, ఉల్లిపాయ తరుగు, పచ్చిమిర్చి తరుగు, అల్లం వెల్లుల్లి తరుగు వేసి చేతితో బాగా కలుపుకోవాలి. ఆ తరువాత కారం, చిటికెడు పసుపు, చిటికెడు బేకింగ్ సోడా వేసి బాగా కలపాలి. నీళ్లను ఇప్పుడు కలుపుకొని pakodi పిండిలాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. 5 నిమిషాల పాటు పక్కనుంచాలి. మీరు pakodi గట్టిగా రావాలనుకుంటే నీళ్లు తక్కువగా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి నూనె వేయాలి. నూనె వేడెక్కాక ఈ పిండితో పకోడీలను వేసుకోవాలి. pakodi బంగారు రంగులో వచ్చే వరకు వేయించి తీసి టిష్యూ పేపర్ మీద వేయాలి. టిష్యూ పేపర్ నూనెను పీల్చేస్తుంది. ఇప్పుడు టమాటో సాస్తో ముంచుకొని ఈ పకోడీని తింటే సూపర్గా ఉంటుంది. మెంతాకులు తినడం వల్ల అన్ని రకాలుగా ఆరోగ్యమే లభిస్తుంది. కాబట్టి మెంతాకులు రెసిపీలు అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, స్నాక్కి స్నాక్ దొరుకుతుంది.